కంది మండలం మామిడిపల్లి గ్రామంలో అట్టహాసంగా రాజ్యాంగ రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ క్రికెట్ టోర్నమెంటు ముగిసింది. మామిడిపల్లి గ్రామానికి చెందిన అక్బర్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ క్రికెట్ టోర్నమెంట్ను ఏర్పాటు చేశారు. 3 రోజుల పాటు అద్భుతంగా ఈ క్రికెట్ టోర్నమెంటును ఏర్పాటు చేసిన అక్బర్ని ముఖ్య అతిథులు అభినందించారు. ఈ క్రికెట్ టోర్నమెంట్లో మొత్తం 12 టీంలు పాల్గొన్నట్లు నిర్వాహకులు తెలిపారు. క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో రాణించాలని, అందుకు తన పూర్తి సహకారం ఉంటుందని నిర్వాహకులు అక్బర్ స్పష్టం చేశారు. మొదటి బహుమతి 20,000 నగదు ట్రోఫీ, రెండో బహుమతి 10,000 నగదు ట్రోఫీని ముఖ్య అతిథి చేతుల మీదుగా అందజేశారు.
Bowling bowling Sanganna fielding, good fielding, good fielding. అబ్బా బాబా పవర్ బౌలింగ్ బౌలింగ్.
ఒకసారి
నగదు బహుమతి రన్నర్స్కు నగదు బహుమతితో పాటు ట్రోఫీని 10,000 నగదు.
వెయిట్ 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 అన్న, ఆగాలి ఆగాలి. రైట్, తిరుపతి కొంచెం వెంటనే రావా. వెయిట్ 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 అన్న,
ఎక్కడికి వెళ్ళి ఇక్కడ వెయిట్ చేయాలి అందరూ.
వెయిట్ అన్న, తిరుపతి అన్న కొంచెం వెంటనే రా. Wait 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 అన్న, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న, దగ్గర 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 ఒక్క నిమిషం. Wait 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 wait.
3 రోజుల నుంచి ఆటలాడి మరి మామిడిపల్లి గ్రామానికే వన్యదేవడానికి సంబంధించినటువంటి ఈ మంచి కార్యక్రమంలో ఇంతకుముందు ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి, నాతో పాటు భాగం పంచుకున్నటువంటి మాజీ గ్రంథాలయ
పండుగ రోజున గ్రామంలో ఉన్నటువంటి యువతని అందరినీ ఒక్క దగ్గర చేర్చి వారిలో సమైక్య భావాన్ని, ప్రేమను, ఒకరికొకరు సహకరించుకునే ఆత్మీయతను పంచే విధంగా ఇంత చక్కటి కార్యక్రమం తీసుకున్నందుకు అక్బర్కి వారి మిత్ర బృందానికి నేను ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.
కాంట్రాక్టర్, గ్రామం మామిడిపల్లి, కంది మండలం, సంగారెడ్డి జిల్లా. మరియు ఈ సంక్రాంతి సందర్భంగా 13, 14, 15 భారత రాజ్యాంగ రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ మామిడిపల్లి గ్రామం నుంచి 12 టీంలు పాల్గొనడం జరిగింది. మరి ఏవైతే ఈ 12 టీంలు పాల్గొన్నాయో, మరి 13 నాడు 6 టీంలు పాల్గొన్నాయి, 3 టీంలు గెలిచినాయి. 14వ తేదీ నాడు 6 టీంలు ఆడి 3 టీంలు మరి గెలిచినవి. మరి వాళ్ళు కూడా ఓడిపోయిన టీంలో కూడా నిరాశ పడకుండా వాళ్ళకు కూడా 1100 రూపాయలు నగదు బహుమానం నగదు ఇచ్చి వాళ్ళకు సన్మానం చేసి, మనం బెస్ట్ బ్యాట్స్మెన్ ఆయన కూడా వాళ్ళకు సన్మానం చేసి ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఏదైతే ముఖ్య అతిథులుగా వచ్చినారో మన అన్న DCCB chairman, vice chairman Patnam Manikyamma గారికి, మరి అలాగే మాజీ గ్రంథాలయ చైర్మన్ నారాయణ గారికి, మరి అట్లాగే ఇక్కడ ఉన్న సర్పంచ్లు, ఉప సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, వార్డు మెంబర్లకు అందరికీ, ఇక్కడ ఇచ్చేసిన నాతో పాటు సహచరులందరికీ ప్రత్యేకమైన సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మంచి ఆడి మంచి మామిడిపల్లి గ్రామానికి పేరు తీసుకురావాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. మరి మీరు ఎల్లప్పుడూ కూడా నాకు ఇలా సహకరిస్తే నేను ప్రతి యూత్ క్రికెట్ అనే కాకుండా వాలీబాల్ అయినా సరే, ఏదైనా సరే మీకు అండగా నేను ఉంటా. మీకు రాష్ట్ర స్థాయిలో నేను ముందుకు కంపల్సరీ ముందుండి మీకు ఆడిపించి నేను రాష్ట్ర స్థాయికి తీసుకెళ్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నాకు ఇంతమంది చక్కని అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.